జై శ్రీరామ్. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలోని బాలకాండమునందు డెబ్బై ఏడవ సర్గము దశరథ మహారాజు సపరివారములతో అయోధ్యకు చేరుట గురించి తెలుసుకుందాం. దయచేసి అందరూ చివరి దాకా వినడానికి ప్రయత్నించండి. పరశురాముడు వెళ్ళిన తర్వాత దశరథరాముడు ప్రసన్న చిత్తుడై ప్రతిభాశాలి అయిన వరుణదేవునకు ఆ ధనుర్బాణములను న్యాసగా అప్పగించిన తర్వాత వశిష్ఠుడు మొదలగు మహర్షులందరికీ రఘురాముడు పాదాభివందనం చేసి నివ్వెరపాటునకు లోనైన తండ్రిని చూసి తండ్రితో ఈ విధంగా పలికెను. తండ్రిగారైన మహారాజా, పరశురాముడు వెళ్ళిన వెళ్ళిపోయినాడు కనుక మీ అధీనములో భద్రముగానున్న చతురంగ బలములు అయోధ్యాభిముఖముగా ఇక బయలుదేరవచ్చును. ఈ విధంగా పలికిన శ్రీరామచంద్రుని మాటలను విని దశరథ మహారాజు పరమ సంతోషంతో తన ప్రియసుతిని కౌగలించుకొని తాను తన కుమారుడైన శ్రీరాముడు మరలా జన్మలనెత్తినట్లు అనుకొనెను. తర్వాత మహారాజుని ఆజ్ఞలతో ఆ చతురంగ బలములన్నీయును అయోధ్యాపురికి చేరెను. ఆ పురమునందలి గృహములపై ధ్వజ పతాకములు రెపరెపలాడుచూ శోభిల్లుచుండెను. రాజవీధులు అలంకరణతో చూడముచ్చటగా నుండెను. నూతన వధూవరులను వెంటబెట్టుకుని వస్తున్న దశరథ మహారాజుకు పౌరులందరూ సంతోషంతో జేజేలు కొట్టుచు మంగళ ఆశీర్వచనములతో స్వాగతము పలికిరి. శ్రీమంతుడును మహాయశస్వియు అయిన దశరథ మహారాజు సకల సద్గుణ సంపన్నులైన పుత్రులు వెంటనుండగా హిమాలయ పర్వతము వలె ఉన్నతమైన మనోహరమైన తన ప్రాసాదమున ప్రవేశించెను. అంతటా అంతఃపుర జనులు, ఆత్మీయులు, బంధువులు, మిత్రులు మొదలగు వారందరూ వారి రాకను ఆనందించిరి. సౌందర్యవతులైన కౌశల్య, సుమిత్ర, కైకేయులను ఇతర రాజస్త్రీలను నవవధువుల ఉపచారములకు నడుపుటలో నిమగ్నులైరి. అనంతరం రాజపత్నులు సౌభాగ్యవతి అయిన సీతను, యశస్వి అయిన ఊర్మిళను, కుశధ్వజ రాజకుమార్తెలైన మాండవి శృతకీర్తనలను అంతఃపురమునందు ప్రవేశపెట్టిరి. ఆ నవవధులు పట్టువస్త్రములను ధరించి పూజాగృహముల యందు అడుగిడి ఇలవేల్పులను గంధ పుష్పాదులతో ఆరాధించిరి. దైవ సేవలు ముగిసిన తర్వాత ఆ రాజకుమార్తెలు నలుగురు పెద్దలైన వారందరికీ పాదాభివందనములను ఆచరించి తమ తమ మందిరములకు చేరిరి. తరువాత బ్రాహ్మణోత్తములకు గోవులను ధనధాన్యములను దానమునర్చి వారిని సంతృప్తిపరచిరి. అనంతరం ఆ నవవధులు ఏకాంతమున తమ భర్తలతో కలిసి ఆనందించిరి. లోకమున సాటిలేని పరాక్రమశాలురు, అస్త్రవిద్యాపారంగతులు, మహానుభావులు అయిన రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు వివాహితులై బంధుమిత్రులతో కూడి సకల సంపదలతో తులతూగుచు హాయిగా ఉండిరి. ఆ నరశ్రేష్ఠులు తల్లిదండ్రులను సేవించుచు వారిని ఆనందింపజేయుచుండిరి.
ఇలా ఉండగా కొంతకాలం తర్వాత దశరథ మహారాజు కైకేయి కుమారుడైన భరతునితో ఈ విధంగా చెప్పెను. ఓ వీరకుమార, కేకయ రాజకుమారుడును నీకు మేనమామయు అయిన ఈ యుధాజిత్తు నిన్ను తీసుకొని పోవుటకై వచ్చి ఇచటనే ఉన్నాడు. మనం మిథిలా నగరమున ఉన్నప్పుడు అతడు అక్కడికి వచ్చి ఋషుల పక్షమున నన్ను ప్రార్థించెను. ఓ ధర్మజ్ఞ, మీ తాతగారికి ప్రీతిని గూర్చుటకై నీవు మీ మామ వెంట అచటికి వెళ్ళుము అని చెప్పెను. తండ్రి అయిన దశరథ మహారాజుని మాటలను పాటించి భరతుడు తల్లిదండ్రులకును గురువులకును అన్న అయిన శ్రీరామునకును నమస్కరించి లక్ష్మణుని ఆలింగనము చేసుకుని తమ్ముడగు శత్రుఘ్నునితో కలిసి ఎవ్వరిని ఏమాత్రము నొప్పించని శ్రీరామచంద్రుని అనుమతిని పొంది ప్రేమమూర్తులైన తల్లుల యొద్ద సెలవు తీసుకుని ప్రయాణమయ్యెను. భరత శత్రుఘ్నులు వెళ్ళిన తర్వాత మహాబలశాలురైన రామ లక్ష్మణులు దైవ సమానులైన తల్లిదండ్రులకు సేవలనర్చుచుండిరి. ధర్మాత్ముడైన శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను అనుసరించి పౌరులకు ప్రియమును హితమును గూర్చునట్టి సమస్త కార్యములను నెరవేర్చుచుండెను. వేదములు ధర్మశాస్త్రములు పేర్కొనిన నియమములను పాటించుచు రామ లక్ష్మణులిద్దరును మాతృదేవతలకు కావలసిన పనులను మరియు పరాకు లేకుండా సందర్భానుసారముగా గురువులకును శుశ్రూషాది కార్యములను నిర్వర్తించుచుండిరి. శ్రీరాముని యొక్క సౌశీల్యమునకును ఉదాత్త ప్రవర్తనకును సద్గుణములకును దశరథుడు మురిసిపోవుచుండెను. అట్లే బ్రాహ్మణులు వైశ్యులు మున్నగు దేశవాసులందరూ పరమానంద భరితులగుచుండిరి. మహాయశస్వియు సత్యపరాక్రముడును అయిన శ్రీరాముడు తన సద్గుణ సంపదలచే లోకమునందలి సమస్త ప్రాణులకును సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వలె మిక్కిలి ప్రీతిపాత్రుడయ్యెను. నిర్మల మనస్కుడైన శ్రీరాముని అంతఃకరణమునందు సంతతము సీతయే నెలకొని ఉండెను. ఆమె హృదయమునందు సర్వదా శ్రీరాముని రూపమే మెదలుచుండెను. ఇట్లు వారు పరస్పర అనురాగములతో చాలా కాలము విహరించుచుండిరి. జనకుడు వీర్యశుల్క అగు సీతాదేవిని తనకు జీవిత భాగస్వామిగా చేసినందున శ్రీరామునకు ఆమె మిక్కిలి ప్రీతిపాత్రురాలయ్యెను. పతి సేవా పరాయణత్వము అనెడి గుణము చేతను రూప సౌందర్య వైభవము వలనను అయోనిజ అయి ఉత్తమ వంశమున వర్ధిల్లిన కారణమున శ్రీరామునకు ఆమెపై ప్రేమ దినదిన ప్రవర్ధము అగుచుండెను. అదేవిధంగా శ్రీరాముడు తనకు భర్త అయిన కారణమున గుణ సౌందర్యాతిశయము చేతను సీతాదేవికి ఆయనపై ప్రేమ రెండింతలయ్యెను. వారిద్దరూ దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వలె సకల భోగభాగ్యములతో శోభిల్లుచుండెను. ఇంతటితో వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలోని బాలకాండమునందు డెబ్బై ఏడవ సర్గము సమాప్తం. ఇంతటితో బాలకాండము సమాప్తం. సర్వం శ్రీరామచంద్ర పాదార్పణమస్తు. జై శ్రీరామ్.